హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు తొలి ఏకాదశి పండగ కదా, అందరికీ పండగ శుభాకాంక్షలు. పండుగ రోజైనా ఉదయాన్నే వంట చేయాల్సి వచ్చింది, క్యారేజీ కూడా పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే మా వారు పనికి వెళ్తారు కదా, పనికి వెళ్ళే మగవాళ్ళు ఇంట్లో ఉన్నారంటే ప్రతిరోజు వంట చేయాల్సిందే, ఉదయాన్నే క్యారేజీ పెట్టాల్సిందేనమాట. అందుకని నేను ఈరోజు లేవగానే ముందు క్యారేజీ అయితే పెడుతున్నాను. ఐదున్నరకి లేసాను. ఐదున్నరకి లేస్తేనే వంట చేయటం ఒకటే పూర్తయింది. ఇంకా బయట పనులు ఏం చేయలేదన్నమాట. ఈ తొలి ఏకాదశి పండుగతోనే మనకు పండుగలన్నీ మొదలవుతాయి కదా. పండుగ మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటున్నారు? ప్రతిరోజు క్యారేజీ పెట్టాలి. నా పెళ్ళైన కొత్తలో కొంచెం పెందలాడ లేసి క్యారేజీ పెడదామంటే అసలు లెగవలేకపోయేదాన్ని. కానీ ఈ బేల్దారి పనులు, సిమెంట్ పనులు చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ప్రతిరోజు ఉదయాన్నే లేచి క్యారేజీ అయితే కంపల్సరీ అనమాట. ఒక్కరోజు లెగవకపోయినా సరే పాపం వాళ్ళు బయట తిన్ తినలేరు అనమాట. భోజనం అయితే అంత ఇబ్బంది పడతారు. అందుకని ఎలాగోలాగా ఓపిక చేసుకొని వాళ్ళు ఎప్పుడు వెళ్తే అప్పుడు ఆ టైంలో మనం క్యారేజీ అయితే కంపల్సరీగా పెట్టాలి వాళ్ళ కోసం. కష్టపడి పనిచేసేవాళ్ళు కదా, అందుకని చెప్పేసి ఇంకా మా వారికి భోజనం అయితే పెడుతున్నాను. ఇంకా నాకు బయట పనులు ఏం రాలేదండి. ఫస్ట్ వంట పని చేసి మా వారికి బాక్స్ పెట్టేశానంటే సగం పని అయిపోయినట్టే. ఇదిగోండి, ఈరోజు క్యారెట్ ఫ్రై అయితే చేశాను. మా సాయి వీడియో తీస్తున్నాడు. మా సాయి ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నాడు అనమాట. ఇంకా పచ్చడి ఏదన్నా వేయాలి కంపల్సరీగా. కంపల్సరీగా ఏదో ఒక పచ్చడి పెట్టాలి. నిన్న బీరకాయ తొక్కు పచ్చడి చేశాను కదా, అదైతే చాలా నచ్చింది మా వాళ్ళకి. ఇంకా అదే వేస్తున్నాను ఈరోజు కూడా. రాత్రి చారు పెట్టాను కానీ ఆ చారు బాక్స్లో వేసానంటే మళ్ళీ అందుకని చెప్పేసి వేయట్లేదు. పోతాయి కదా, పెరుగు వేద్దాం. ఇదిగోండి, పెరుగు మీద మేగడంతా తీసి ఇలా కలెక్షన్ చేసుకొని ఒక బాక్స్లో అయితే పెట్టుకుంటాను. ఒక వారం రోజులు అయిందంటే మళ్ళీ తీసేసి ఇవన్నీ అయితే చేసుకుంటాను. ఇదిగోండి పెట్టేశాను బాక్స్ అయితే.
పెట్టి ఈ బాక్స్ కూడా ఇందులో పెట్టేస్తాను. అది బాక్స్, మా వారి లంచ్ బాక్స్. మనమేమో ఉదయం వేడి వేడిగా పెడతాము, అదేమో మధ్యాహ్నానికి చల్లగా అయిపోతుంది. వేడివేడిగా వండి అసలు ఆరకముందే పెట్టేస్తాము. ఇది మా వారి క్యారేజీలో ఎప్పుడు ఈ పచ్చడి డబ్బా అనేది ఉంటుంది అనమాట. ఇంట్లో చేసిన ఊరగాయ పచ్చడి క్యారేజీ. ఇంకా ఒక చిన్న ప్లేట్ కూడా పెడతాను తినడానికి. ఇంకా అంతే.
Water bottle.
Water bottle ఎందుకు, వాటర్ ఎక్కడ ఉంటుంది పని దగ్గర. నిన్న గోరింటాకు అయితే పెట్టుకున్నాను. ఆషాఢ మాసంలో గోరింటాకు అయితే కంపల్సరీ కదా. ఇదిగోండి కాళ్ళకు కూడా పెట్టుకున్నాను. నాకు అంత టైం దొరకదు గోరింటాకు పెట్టుకోవడానికి. నిన్న అయితే కుదిరింది. కంపల్సరీగా పండగ సీజన్లో మిస్ అవ్వకుండా గోరింటాకు పెట్టుకుంటాను. బయట చూ బయట చూపి అస్సలు కూడలేదు, కడగలేదు, ఇంకాను దూడ్చి తుడిచి కడిగేసి కడిగేది. ఇంకా పండగల పండగలని మనము ఎగరటమే కానీ ఇంకా ఇంట్లో మనకైతే మామూలుగా ఉండదు పనులు అయితే. పండగ వచ్చిందంటే ఇంకొంచెం ఎక్స్ట్రా పనులు, ఇంకా ఆ రోజే పనులు కూడా పూర్తవ్వవు అనమాట. ఇంకా లేట్ అయిపోతుంది, ఎందుకో అర్థం కాదు. మనం హడావిడి పడటం వల్ల మరి ఏంటో కానీ నాకైతే తెలియదు. ఇంకా బయట అంతా క్లీన్ చేసుకొని వచ్చేసరికి నాకైతే పది అయింది ఆ రోజు. మా సాయికి ఇంకా స్కూల్ కూడా లేదు, ఇంకా అన్ని పనులు నేనే చేసుకోవాలి కదా, అందుకని ఈరోజు చాలా లేట్ అయిపోయింది అనమాట. ఇంకా నేను వాడికి టిఫిన్ వేసిచ్చి ముందు వాడికి స్నానం చేపించి తర్వాత ఇలా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఈరోజు తొలి ఏకాదశి కదా, కంపల్సరీగా కొత్త చీర అయితే కట్టుకుంటారనమాట. నా పెళ్ళైన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం ముందుగా వచ్చే పండుగ కాబట్టి కొత్త చీర అయితే కట్టుకుంటాను. టైలరింగ్ చేయటం వల్ల మరి ఏంటో తెలియదు కానీ పండగలు వచ్చిందంటే కొత్త చీర ఏదన్నా ఉందంటే అది కట్టుకుందాక నిద్రపోను. అవేవి పెద్ద కాస్ట్లీ అయిన చీరలు ఏం కాదులేండి, ఇంకా అయినా కూడా కట్టుకుందామని చూశాను. బ్లౌజ్ కుట్టుకున్నాను, ఉక్సులు వేసుకోవడానికి టైం లేక చీర ఒకటి బ్లౌజ్ ఒకటి వేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు దేవుడికి ప్రసాదం చేసుకోవడానికి పాయసం అది చేద్దాం అనుకున్నాను, టైం సరిపోలేదు. ఇంకా ప్ర ప్రసాదం కింద చలిమిడి, వడపప్పు, పానకము, ఇంకా తాంబూలము, అరటిపళ్ళు, పిండి ప్రమిదలు అయితే కంపల్సరీ అనమాట. వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు చేసి దాని మీద నామాలు పెట్టి ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. ఈరోజు వెంకటేశ్వర స్వామి విష్ణుమూర్తి నిద్రలేగుస్తాడనమాట. ఆయన్ని చూడడానికి భూలోకానికి సకల దేవతలు వస్తారు. అందుకని ఈ రోజుని దేవతలందరూ భూలోకానికి వస్తారు కాబట్టి మనం ఈ పండుగను సెలబ్రేషన్ చేసుకుంటాం తొలి ఏకాదశి లాగా. ప్రతి నెల ప్ర ఒక ఏకాదశి అనేది వస్తుంది, అందులో ఇది ప్రత్యేకం అన్నమాట. ఈ ఉత్తర ద్వార దర్శనం నుంచి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటారు తిరుపతిలో అయితే. చాలామందికి ఆ దర్శనం అందదులేండి, అందిన వాళ్ళు ధన్యులేనమాట. ఇంకా మా సాయి నేను వెలిగిస్తాను అన్నాడు, ఇంకా వాడి చేత కూడా వెలిగిస్తున్నాను. పిల్లలకు కూడా ఇలాంటివి తెలియాలండి అప్పుడప్పుడు కూడాను. బయట తులసి కోట దగ్గర కూడా పిండి ప్రమిదల దీపాలు అనేది పెట్టుకోవాలి. అమ్మవారికి తాంబూలం, చలిమిడి, మంచినీళ్ళు కంపల్సరీగా పెడతానండి నేను దీపారాధన చేసుకుంటే మటుకి. ఇంకా బయట కూడా అందులో లేట్ అయిపోయింది. అసలు ఉదయాన్నే చేసుకుందాం అంటే అస్సలకి ఎక్కడ కుదురుతుందండి నాకు నాకు పనులు, ఈ బాక్సులు పెట్టే హడావిడి ఉన్న వాళ్ళకి. ప్రతి సంవత్సరం ఈ పండుగను ఉదయాన్నే చేసుకునేదాన్ని, ఈ సంవత్సరమే లేట్ అయిపోయింది. ఇంకా మొన్న శ్రావణ మాసం అదే ఎండాకాలంలో తులసి తులసి కోటలో తులసమ్మ అయితే నిద్రపోయిందండి. బాగా బీభత్సంగా ఎండలు కాసినాయి కదా, ఇంకా అందులో తులసమ్మ అయితే నిద్రపోయింది. మొన్నే కొత్త తులసమ్మను అయితే పెట్టుకున్నాను. నిన్న ఏకాదశి కదా, ఏకాదశి రోజు పెట్టుకోవచ్చు. తుల కొత్త తులసిని ఎవరైనా ఏర్పాటు చేసుకోవాలనుకుంటే ఏకాదశి మంచి రోజు అనమాట. ఆ రోజు వారంతో పని లేకుండా రోజులతో పని లేకుండా పెట్టుకోవచ్చు అనమాట తులసి కోటలో తులసమ్మని. నేను మొన్న పోయిన ఏకాదశికి పెట్టుకున్నాను. అది కూడా చిన్నగానే ఎదుగుతుంది, పెద్దగా ఏం లేదు. పెట్టిన కాడ నుంచి వర్షాలే పడుతున్నాయి అన్నమాట. ఇంకా నేను ఇక్కడ వాకిలికి ఈ కడ్డీలు అవన్నీ చూపిస్తున్నాను అనమాట. ఇంకా పైన గుమ్మానికి కూడా పసుపు రాద్దుకుందాం అనుకున్నాను, అస్సలు కుదరలేదన్నమాట నాకైతే. ఇంకా ఈ వాకిళ్ళు శుభ్రం చేసుకొని బయట కడిగి బట్టలు గిన్నెలు ఇవన్నీ చేసుకునేసరికి నాకు చాలా టైం అయిపోయిందండి. మనం ఏమీ పని లేదు ఉండదు అనుకుంటాం కానీ బోల్డ్ పనులండి అసలుకి. ఇంక ఇవన్నీ చేసుకునేసరికి నాకు పూజ చేసేసరికి పదిన్నర అలా అయిందనమాట. అయినా కూడా నేను మిగిలిన పనులన్నీ పక్కన పెట్టేసి ఈ పూజ పనే చేశాను. ఇంకా చూడండి, ఈ సంవత్సరం అయితే ప్రతి సంవత్సరం ఈ టైంలో పేలపిండి ఇంట్లో తయారు చేసుకుంటాం కదా. పేలాలు, బెల్లము, యాలకులు, ఆవు నెయ్యి వేసుకొని నైవేద్యం తయారు చేసి స్వామివారికి నివేదిస్తారు. ఈరోజు ప్రతి సంవ సంవత్సరానికి ఒకసారైనా ఈ పిండిని కంపల్సరీగా తినాలండి. ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలి, పేలపిండి తినాలి. ఇంకా ఈ ఏక ఏకాదశికి ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఏమి తినకుండా ఉపవాసం ఉన్న వాళ్ళకి చాలా మంచిది అనమాట. ఇంక ఇక్కడ రోలు రోకళ్ళు అన్నిటినీ పూజ చేశాను, ముగ్గులు వేసుకున్నాను. ఇలా చేసుకోవడం నాకు చాలా ఇష్టం. గుమ్మానికి మామిడాకులు ఇవన్నీ కూడాను, వాకిట్లో కూడా గడపలకి ఇలా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకున్నాను అనమాట. వర్షానికో ఏమో మొక్కలు చూడండి అంత పచ్చగా కనపడుతున్నాయో. మిగిలిన మొక్కలన్నీ చాలా వరకు పోయినాయి, ఇవన్నీ తీసేసాను. ఉన్న నాలుగు మొక్కల్ని నాకు బ్లౌజులు కుడతాను, హెమ్మింగ్ చేస్తా. ఇలా బయట కూర్చొని పచ్చని వాతావరణం అంటే నాకు చాలా ఇష్టం. ఇంకా హెమ్మింగ్ చేసుకుంటా, మొక్కలను చూసుకుంటా చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉంటాను కదా ఇంటి దగ్గర. ఇంకా ఈ చెట్లు చూస్తూ ఉంటాను. చాలా వరకు పోయినాయి, ఇంతకుముందు చాలా ఉండేవి చిన్న చిన్న కుండీల్లోనే. ఈ సంవత్సరం కాసిన ఎండలకి పాపం మొక్కలన్నీ చనిపోయినాయి అన్నమాట. ఇంకా ఇల్లంతా నీట్గా చేశాను. అందులో మిషన్లకు కూడా పూజ చేసుకున్నాం అనమాట. ఇంకా హారతి ధూపం అది చూపిస్తాను. మామిడాకులు కూడా పెట్టాములేండి. వీటి వల్లే కదా నాకు ఆధారం, అందుకని వీటిని కూడా పూజ చేస్తాను. మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇంతకంటే ఆధారం ఏముండదు కదా. చదువుకోలేని వాళ్ళకి ఇది ఒక పెద్ద ఆప్షన్ అనమాట. నేను అలా పూజ చేస్తూనే ఉండాను. కస్టమర్స్ అయితే బట్టలు తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఆ మిషన్ మీదే పెట్టేశాను. ఇంకా వాకిలి ప్రతి వాకిలికి మామిడాకులు అయితే కట్టాను. ఇంకా మన పండగ అంటే అదే కదా స్పెషల్. అన్ని వాకిలికి కట్టేశాను. ఇంకా దేవుడి పటాల దగ్గర కూడా మామిడాకులు పెట్టుకొని పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్.